గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో ఏంటిదంటే సుప్రీంకోర్టులో TGPSC కేవియట్ ఫైల్ను ఫైల్ చేసిందనమాట. సో కేవియట్ ఫైల్ అంటే ఏంటిది అంటే ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. సో మనకు రీసెంట్గా హైకోర్టులో ఏదైతే గ్రూప్ 1 కేసెస్ ఏదైతే ఉన్నాయో సో దాదాపు అన్ని కేసులు కొట్టేయడం జరిగింది. సో మిగతా కేసులు ఈడబ్ల్యూఎస్ అండ్ ఇంకోటి ఎస్టీ రిజర్వేషన్ సంబంధించినటువంటి కొన్ని కేసులు ఉన్నాయి కదా, సో అవి మాత్రమే ఉన్నాయి. సో రీసెంట్గా ఇప్పుడు TGPSC ఏం చేశారంటే సో సుప్రీంకోర్టుకు వెళ్ళి అక్కడ ఒక కేవియట్ ఫైల్ను ఫిల్ చేయడం జరిగింది. కేవియట్ ఫైల్ అంటే ఏంటిదంటే ఎవరైతే పిటిషనర్ అడ్వకేట్ అంటే ఆపోజిట్ పిటిషనర్ అడ్వకేట్ వాళ్ళకు ఆపోజిట్గా కేసు వేయాలి అంటే ఒక వాళ్ళ యొక్క పర్మిషన్ తీసుకోవాలి. అంటే ఒక ఇంజెక్షన్ ఆర్డర్ లాంటిది తీసుకోవాలన్నమాట. ఇప్పుడు TGPSC మా యొక్క వాదనలు కూడా వినాలి అనేసి ఒక కేవియట్ ఫైల్ అయితే ఫిల్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి సుప్రీంకోర్టు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి ఇది. సో ఇక్కడ చూడొచ్చు మనకు పిటిషనర్ అడ్వకేట్ డేవినా సెహగాల్ ఇక్కడ స్టేట్ లోవర్ కోర్టు ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే Telangana high court of the state Telangana at Hyderabad అనేసి ఇవ్వడం జరిగింది. ఏంటిదంటే కేవియట్ ఫైల్ అంటే మేజర్గా ఏంటిదంటే ఎవరైతే మనకు ఆపోజిట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు మనకు తెలిసి అంటే మనకు కేసు వేసినప్పుడు మన యొక్క కేసు పర్మిషన్ తీసుకోవాలన్నమాట. ఇట్లా ఇంజెక్షన్ ఆర్డర్ ద్వారా తెలుసుకోవాల్సి ఉంటుంది. సో మన వాదనలు కూడా వినాలనేసి TGPSC సుప్రీంకోర్టు దగ్గర వెళ్ళడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ కనుక చూస్తున్నట్లయితే గ్రూప్ 1 మెయిన్స్ మూల్యాంకనం పూర్తి. సో ఫిబ్రవరిలో వచ్చేసి మనకు GRL అనేసి విడుదల చేస్తారనేసి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, మనకు ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే గ్రూప్ 1 మెయిన్స్ జవాబు పత్రాలు మూల్యాంకన ప్రక్రియ పూర్తయింది. గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలను అక్టోబర్ 21 నుంచి 27 వరకు నిర్వహించగా 31,383 మందికి 21,151 మంది అంటే దాదాపుగా 67.3% హాజరయ్యారు. ఒక జవాబు పత్రాన్ని ఇద్దరు ప్రొఫెసర్ల చేత మూల్యాంకనం చేయించారు. ఇద్దరు మూల్యాంకనం చేయగా సగటు మార్కులను కేటాయిస్తారు. అయితే ఈ మార్కుల్లో 15% తేడాలు ఉంటే మూడో ప్రొఫెసర్ చేత మూల్యాంకనం చేయించే అవకాశాలు ఉన్నాయి. ఈ ప్రక్రియనంతా పూర్తి చేసి ఫిబ్రవరిలోనే GRLను విడుదల చేయాలనేసి TGPSC భావిస్తుందనేసి, అయితే ఫలితాలను ఆరోహణ క్రమంలో విడుదల చేయాలని కమిషన్ భావిస్తుంది. గ్రూప్ 1తో పాటు గ్రూప్ 2, గ్రూప్ 3 ఫలితాలు సైతం కమిషన్ విడుదల చేయాల్సింది. సో తొలుత గ్రూప్ 1 ఫలితాలు ప్రకటిస్తే గ్రూప్ 2, గ్రూప్ 3 బ్యాక్లాగ్స్ నివారించవచ్చుననేసి ఆలోచనలో ఫిబ్రవరిలోనే గ్రూప్ 1 GRL విడుదల చేయాలని భావిస్తున్నట్టుగా ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ మనకు చూసుకుంటే సార్, ఈరోజు వచ్చినటువంటి ముఖ్యమైన అప్డేట్లో ఇంకో అప్డేట్ ఏంటిదంటే ఇస్రో సెంచరీ పూర్తి కావడం జరిగింది. సో 100వ ప్రయోగం విజయవంతం. సో ఇక్కడ చూడవచ్చు మనకు NVS-02 ఉపగ్రహాన్ని కక్షలో ప్రవేశపెట్టిన GSLV F-15 అనేసి ఇవ్వడం జరిగింది. సో దీంతో మనకు 100 ప్రయోగం అనేది పూర్తిగా కంప్లీట్గా అయిపోయింది అనమాట. ఏదైతే ఈ యొక్క సుప్రీంకోర్టు సంబంధించినటువంటి సో ఈ క్రివిటివ్ ఫైల్ ఏదైతే ఉందో సో ముందస్తే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇప్పుడు మనకు ఎవరైతే పిటిషనర్ ఆపోజిట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫైల్ చేస్తే ఖచ్చితంగా వీళ్ళను కన్సల్ట్ చేయాల్సి వస్తుంది. సో TGPSC వాళ్ళ దగ్గర అభిప్రాయాలను తీసుకోవాల్సి ఉంటుంది, అంటే ఇంజక్షన్ ఆర్డర్ని తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో అందుకోసమే ముందస్తుగానే TGPSC మనకు ఇక్కడ సుప్రీంకోర్టుకు వెళ్ళి ఈ యొక్క ఫైల్ని చేయడం జరిగింది అనేసి ఈరోజు మనము చూడవచ్చు దీని ద్వారా. సో చూడాలి ఈ మిగతా ఏదైతే EWS మరియు ST సంబంధించినటువంటి రిజర్వేషన్ సంబంధించినటువంటి కేసెస్ ఏవైతే ఉన్నాయో అవి హైకోర్టులోనే ఉన్నాయి. సో అవి ఇంకా పూర్తి అప్డేట్ రాలేదండి. సో మిగతా కేసులు కొట్టేయడం జరిగింది. సో GO number 29తో సహా దీన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సో సుప్రీంకోర్టులో ఏమవుతుందో అనేసి వేచి చూడాలి. దీనికి సంబంధించినటువంటి ఇంకా ముఖ్యమైన అప్డేట్స్ ఏమైనా వచ్చినట్లయితే సో వీడియోస్ రూపంలో మీకు తెలియపరుస్తాను ఫ్రెండ్స్. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీరు భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఫిబ్రవరిలోనే గ్రూప్ 1 ఫలితాలు ఒకవేళ వస్తే మనకు మార్చ్ కల్లా గ్రూప్ 2 గ్రూప్ 3 ఫలితాలు కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సో మనకు GRL sir అనేసి ఈరోజు పేపర్లో ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు ఈరోజు వచ్చినటువంటి ముఖ్యమైన update friends. So caveat ఫైల్ చేయడం జరిగింది అనేసి ముఖ్యమైన update. So thank you friends, thank you one and all.